ఈనాటి ఆరవ యుటిఎఫ్ మహాసభలకు సభాధ్యక్షుడు అన్న జంగయ్య గారు వారి ప్రధాన కార్యదర్శి అన్న చావరవి గారికి అలాగే ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన శాసన మండలి చైర్మన్ గుప్తా సుఖేందర్ రెడ్డి గారికి అలాగే ఎమ్మెల్సీ గారు నర్సిరెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే గారు రంగన్న గారు అలాగే ఈ కార్యక్రమానికి నాతో పాటు టీజే జేఏసీ ప్రధాన కార్యదర్శి అన్న శ్రీనివాసరావు గారు అలాగే సత్యనారాయణ గారు వెంకట గారు ఏపీ యూటిఎఫ్ అధ్యక్షుడు వెంకటేశ్వర్ల గారు ఈ కార్యక్రమం ఉన్న పెన్షన్ సంఘానికి బాధ్యులు అన్న ఈ వేదిక మీద ఉన్న అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను చాలా సంతోషం చాలా రోజుల తర్వాత ఇంత క్రమశిక్షణగా ఎర్ర జెండాలు కనబడ్డ కార్యక్రమం ఇదేగా భావిస్తున్నాను వాస్తవానికి చాలా రోజులు అవుతుంది ఎర్ర జెండాలు ఇన్ని చూడక ఇంతకుముందు జంగయ్య గారు మాట్లాడుతూ ఇప్పుడే వచ్చిన రాష్ట్ర జేఏసీ చైర్మన్ అన్నాడు కానీ నేను ఇప్పుడే రాలేదు అప్పుడే రాలేదు అందరికన్నా ముందు వచ్చినాం ఆనందంగా పోతూ పోతూ డిసిప్లిన్గా ఇద్దరిద్దరూ ప్రదర్శనగా వస్తుంటే చాలా సంతోషం అనిపించింది నిజంగా మీ అందరి క్రమశిక్షణకు పేరు పేరున నమస్కారాలు చేస్తున్నాను ఉద్యమ వందనాలు చేస్తున్నాను వాస్తవానికి మరి ఇక్కడ వేదిక పెద్దలందరూ మాట్లాడిపోయారు నేను మాట్లాడవలసిన జేఏసిగా మన సమస్యలు మాట్లాడక వాళ్ళ సమస్యలు వాళ్ళు మాట్లాడారు రాజకీయ నాయకులు ఎట్లుండాలి ఎట్లుండదు మరి విద్య గురించి వైజ్ఞాన మరి సైన్స్ డెవలప్ చేయాలని చెప్పిన సందర్భాన్ని గురించి గుర్తు చేస్తున్నా నేను కూడా ఒక టీచర్ కొడుకునే వాస్తవానికి మా నాన్న కూడా మారా మల్లయ్య సార్ గారు అని టీచరే ఆ టీచర్ నుంచి అది వచ్చిన కాబట్టి నాకు కూడా డిసిప్లిన్ ఆటోమేటిక్గా అలవాటు అయిపోయింది వాస్తవానికి అంటే టీచర్లు అంటే డిసిప్లిన్గా ఉంటారు మీరు కూడా ఇంత డిసిప్లిన్ ఉండడం చాలా సంతోషం అనిపిస్తుంది ఒక సందర్భాన్ని గుర్తు చేస్తున్నా నేను ఎయిత్ క్లాస్లో ఉన్నప్పుడు మా నాన్న కూడా మా ఊర్లోనే టీచర్ ఇంతకుముందు సార్ చెప్పినట్టు ఏ టీచర్ ఆ ఊళ్ళనే ఉండేది ఉంటే పొద్దున మా అమ్మ కొంచెం వంట అనడం లేట్ అయింది మా నాన్న మా నాన్నగారికి కొంచెం ముందు పెట్టిండ్రు నాకు కొంచెం లేట్ పెట్టిండ్రు తిని నేను స్కూల్కి వెళ్ళిన పోతే మా నాన్న ప్రేయర్ టైం కరెక్ట్ అని నేను ఒక్క ప్రేర్ టైం కొంచెం లేట్ వేస్తే మాకున్న క్లాస్ టీచర్ గువ్వ గుయ్యం అనిపించిండు వాస్తవానికి అప్పటి నుంచి వెళ్ళి ఇప్పటి రాక లేట్ అని రావద్దు అని పెట్టుకున్నా వాస్తవానికి మరి అంత టీచర్లు అంటే అంత డిసిప్లిన్గా ఉంటాం ఆ కుటుంబం నుంచి వచ్చిన కాబట్టి నాకు కూడా కొంచెం స్వార్థం ఉంటుంది మరి ఇక్కడ నల్లగొండ జిల్లా ఇంత ఉద్యమాల కిల్లా కొల్ల దున్నే అన్న నాన్న రైతుల్ని దాట్లేసే తల్లుల్ని వరి మీద చెరబట్టిన నైజమాని గుండెల్లో నిదురించిన మరులకు జోహారులు జోహారులు వీరులకు జోహార్ అమరులకు జోహార్ వీరులకు జోహార్ అమరులకు జోహార్ అటువంటి నల్లగొండ ప్రజలకు నిజంగా పాదాభివందనాలు చేస్తున్నా దొడ్డి కొమరయ్య గారు చాకలైలమ్మ నాది కూడా ఇక్కడ నల్లగొండలో ఏం కార్యక్రమం ఉంటే మా కరీంనగర్ కూడా అవే కార్యక్రమాలు ఉంటుండే వాస్తవానికి అటువంటి ప్రగతిశీల భావాలున్న యూటిఎఫ్ ఎలా టీచర్లు అంటే నాకు కూడా చాలా ఆనందాన్ని ఇస్తుంది రెండు వందల ఆరు సంఘాలు ఇలా జేఏసీలో ఉంటే జేఏసీలో అన్ని సంఘాలను కలిపిన ఏకైక జేఏసీ ఇప్పుడే జరిగింది చాలామంది తెలంగాణ ఉద్యమంలో జేఏసీ ఏర్పాటు చేసుకున్నా కానీ ఆ ఉద్యోగం మట్టుకే ఉన్నాం కానీ పది సంవత్సరాలైన తెలంగాణ మన ఉద్యోగుల పరిస్థితి అన్ని పె జంగయ్య గారిని చావ రవి గారిని ఆ జేఏసీలో భాగస్వామ్యం చేశాం నాకు ఇంతకుముందు ఒక అతను అడిగిండు ఏందన్నా మీరు జేఏసీలో కార్యాచరణ ప్రకటించారు మూడు నెలలు చేసి కార్యాచరణ మూడు నెలలు పెట్టిండ్రు మళ్ళీ సపోడేకున్నారు అంటే ఆ కార్యాచరణ ఇచ్చిన ఏకైక జేఏసీ మన జేఏసీ ఇవ్వంగానే ముఖ్యమంత్రి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు మన కూర్చుండి మాట్లాడి అన్ని సమస్యల పరిష్కార మార్గంగా చేస్తామని చెప్పి కనీసం మేము వచ్చినందుకు రెండు ఇవ్వమంటే ముఖ్యమంత్రి గారు చెప్పారు మా పరిస్థితి ఘోరంగా ఉన్నది మాకు మూడు లక్షల కోట్లు ఉన్నాయని వస్తే ఏడు లక్షల కోట్లు ఏడు లక్షల కోట్లు ఇలా మాకు ఉన్నది కొంచెం ఓపిక ఇవ్వటం అని చెప్పిన సందర్భాన్ని ఇలా మేము గుర్తు చేస్తున్నాం మరి ఇలా గుప్తా సుఖేందర్ రెడ్డి గారు ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నారు ఇప్పుడు ఉన్నారు తనకు ఒక విద్యావేత్త మన గురించి అన్నీ తెలిసిన వ్యక్తి నేను ఉన్న సార్ని ఒక్కటే కోరుచున్నా మనం మాట్లాడద్దా అని చెప్పేది కానీ ఇలా మన రంగన్న పొలిటికల్ మాట్లాడినట్టు నేను ఉద్యోగుల సమస్యల గురించే మాట్లాడతా వాస్తవానికి ఇలా చాలా పెండింగ్ సమస్యలు మరి రాజకీయ నాయకులు ఏ పథకాలు ఇచ్చుకుంటే ప్రజలకు ఇవ్వని కానీ మా ఉద్యోగులకు న్యాయమైనగా వచ్చేటి కూడా ఆపడం నిజంగా దారుణం ఇలా మన ఉద్యోగులై పెండింగ్ బిల్స్ అంటే అందరు ఏమనుకుంటారు ఒక కాంట్రాక్టర్ బిల్స్ ఏమో అట్లా అనుకుంటున్నారు కావచ్చు ప్రజలల్లో మాకు వచ్చే జీపీఎఫ్ సార్ మేము అలా పెట్టుకున్నాయి ఇలా ఎప్పుడో మంచో చెడో రేపు ఇల్లు కట్టుకోవాలన్నా ఆరోగ్యం బాగలేదన్నా మేము తీసుకునే పరిస్థితులు కూడా ఇలా రెండు సంవత్సరాల నుంచి లాగుతుంటే మా పరిస్థితి ఎట్టుంటుందో చెప్పండి ఇలా విద్య గురించి ఆలోచిస్తున్నాం అందరిని వైజ్ఞాని విద్యావంతులను చేసినాం ఇలా విద్యావంతులు చేస్తే ఇలా చట్టసభల్లో ఇలా ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఉన్నారు మీరు అందరూ మాట్లాడవలసిన బాధ్యత మా పైన తీసుకోండి ఇలా పెండింగ్ బిల్స్ కానీ అలాగే ఇంత ముందు సిపిఎస్ మా ఉద్యోగి అక్కడ సిపిఎస్ వెళ్తున్న బాధితులు మేము అప్పుడు అడగలేదని కాదు సార్ ఆల్ ఇండియా గవర్నమెంట్ ఫెడరేషన్ తరఫున రెండు వేల నాలుగునే జంతర్మ దగ్గర ఆ రోజు ఒక్కరోజు సార్వత్రిక సమ్మె చేసి ధర్నా చేసిన సంగతి గుర్తు చేస్తున్నాం అప్పుడు ఆ పరిస్థితి తెలుసు మాకు రేపు వచ్చే ఉద్యోగులల్లో ఈ పరిస్థితి వస్తుంది ఎన్నో హక్కులు కొట్లాడి సాధించుకున్న ఇలా పెన్షన్ను అది అది మా హక్కు అది భిక్షగా ఇలా రావడం విధంగా అది భిక్ష కాదు అని ఒక సుప్రీంకోర్టు కూడా చెప్పిన సందర్భాన్ని గుర్తిస్తున్నా మరి గత ప్రభుత్వంలో ఆ జోనల్ వివాదాన్ని జోనల్ వ్యవస్థను కూడా రద్దు చేసి ఇప్పుడు ఫిఫ్త్ జోన్ సిక్స్త్ జోన్లో రెండు రెండు జోన్లు ఆరు ఫిఫ్త్లో రెండు సిక్స్త్లో రెండు జోన్లు హైదరాబాద్ ఒక రెండు జోన్లు ఆరు జోన్లు ఏమని చెప్తుంటే మేము కాదు కాదు ఇష్టమైన రూపంగా ఇలా జోనల్ వ్యవస్థను తీసుకొచ్చి చాలామంది ఇలా మూడు వందల పదిహేడు జీవో వల్ల చాలామంది ఉద్యోగులు ఎక్కడికో అక్కడ చిందర వందరగా పడ్డ సందర్భాన్ని ఇలా నేను గుర్తు చేస్తున్నా మరి ఇటువంటి సమస్యలు మరి ఇంకా ఇలా పీఆర్సీ మరి గత ప్రభుత్వ కంపిటీషన్ కంపిటేషన్ వన్ ఇయర్ అవుతున్నా మరి ఈ ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అవుతుంది దాన్ని ఊసే లేదు ఇలా హెల్త్ స్కీమ్ చాలామంది ఈహెచ్ఎస్ అయితే మరి రిటైర్డ్ ఉద్యోగులు రోజు మాట్లాడుతుంటారు మరి మేము కూడా కాంట్రిబ్యూషన్ ఇస్తాం మరి ప్రభుత్వంతో కాంట్రిబ్యూషన్ తీసుకొచ్చి ఒక ఒక కమిటీ వేసేసి దానిలో చేస్తామని చెప్పాం ఆ జీవో అప్పుడు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు జీవో తీసుకొచ్చింది ఆ జీవోను కూడా ఇప్పటికి కూర్చుండి మాట్లాడలేని పరిస్థితి ఎలా ఉన్నది కాబట్టి ఎలా మన గు సుఖేందర్ రెడ్డి గారు సార్ని కోరుతున్న ఈ సమావేశంతో మీరు పిలిచి ప్రభుత్వం మీకు అందరు చెప్తూ ఉంటారు కాబట్టి ముఖ్యమంత్రి గారు కూడా మీకు దగ్గర ఉంటారు మాకు కూడా కూర్చొని చెప్పాడు కానీ చిన్న చిన్న సమస్యలు అన్ని సమస్యల పరిష్కార మార్గంగా ఈ మహాసభలు కూడా మన సమస్యల సభలు కూడా ఉండాలని మీ అందరికీ కోర్చు నిజంగా ఇంత డిసిప్లిన్గా ఉన్న మీ అందరికీ పేరు పిల్లలు నమస్కార ముగిస్తున్నాను జై తెలంగాణ జై హింద్ జగదీశ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ